పూర్వం తమిళనాడులోని మధుర నగరం పాండ్యవంశానికి రాజధాని. ఆ రాజవంశపు మహారాజు మలయధ్వజ పాండ్యుడు మరియు మహారాణి కంచనమాల. వారిద్దరూ ప్రజల పట్ల దయగలవారు, ధర్మపరులు, యుద్ధ శౌర్యంలో ప్రసిద్ధులు. కానీ ఒకే ఒక్క బాధ ఉండేది వారికి, సంతానం లేదని. ఇది వారికే కాదు, మొత్తం రాజ్యానికి దుఃఖం. రాజదంపతులు అనేక యాత్రలు, తపస్సులు చేసినా ఫలితం రాలేదు. చివరగా వారు పుత్రకామ యజ్ఞం చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ యజ్ఞానికి మహర్షులు, మునులు, బ్రాహ్మణులు, యజ్ఞకర్తలు అందరూ హాజరయ్యారు. యజ్ఞం చివరి సమయంలో హోమంలో యజ్ఞగుండం నుండి ప్రకాశవంతమైన కాంతి వెలువడింది. ఆ కాంతి మధ్యలో పచ్చమని వర్ణంలో ఒక సుందరమైన ఆడ శిశువు ప్రత్యక్షమైంది. ఆమె నుదుటిపై త్రినేత్రం, మూడవ కన్ను ఉండేది. ఇది దివ్య లక్షణం. ఆ శిశువు పుట్టగానే ఆకాశవాణి ఇలా చెప్పింది: ఈ శిశువు పార్వతీదేవి అవతారం. భూమిపై దుష్టులను సంహరించడానికి, మధురను ధర్మస్థానంగా నిలిపేందుకు పుట్టింది. భవిష్యత్తులో శివుని అవతారమైన సుందరేశ్వరునితో కళ్యాణం జరుగుతుందని చెప్తుంది. ఆ శిశువు కళ్ళు చేపల వంటి చలాకీ, మృదుత్వం కలిగినవిగా ఉండటంతో ఆమెకు మీనాక్షి అని పేరు పెట్టారు. మరొక పేరు తద్భవ మీనాక్షి, అంటే పచ్చకాంతి, త్రినేత్రం కలిగినదని సూచిస్తుంది. మీనాక్షి అమ్మవారు బాల్యం నుండే అసాధారణమైన ప్రతిభ కనబరిచింది. యుద్ధకళలు, విలువిద్య, ఖడ్గవిద్య, గణశిక్షణ, సైన్య నియంత్రణలో దిట్ట. శస్త్రాలు, వేదాలు, ధర్మశాస్త్రాలు, సంగీతం, నాట్యం అన్నింటినీ నేర్చుకుంది. ధైర్యం, ఏ చిన్న విషయం వచ్చినా భయపడకుండా ఎదుర్కొనేది. ఆమె 13 ఏళ్ల వయస్సులోనే సైన్యానికి నాయకత్వం వహించింది. తండ్రి వృద్ధాప్యంలో ఉండటంతో మీనాక్షి అమ్మవారు రాజసింహాసనం అధిరోహించింది. ఆమె రాజ్యం ధర్మసూత్రాల ప్రకారం నడిచింది. పేదలు, బలహీనులు సంతోషంగా జీవించారు. మీనాక్షి అమ్మవారు తన శౌర్యాన్ని పరిరక్షించుకోవడానికి దిగ్విజయ యాత్ర ప్రారంభించింది. దక్షిణం, తూర్పు, పడమర ప్రాంతాలన్నీ జయించింది. చివరగా ఉత్తరం వైపు, కాశీ వైపు దండయాత్ర చేసింది. కాశీలో మీనాక్షి సైన్యం ముందుకు వెళ్తుండగా వారిని సుందరేశ్వరుడు అడ్డుకున్నాడు. సుందరేశ్వరుడు అనేది శివుడి స్వరూపమే. వారు ఒకరినొకరు చూసిన క్షణంలోనే గత జన్మ స్మృతులు కలిగాయి. మీనాక్షి తెలుసుకుంది తాను పార్వతీ దేవి అవతారము అని. ఈ అవతార ఉద్దేశం శివునితో కలిసి మధురలో ధర్మరాజ్యం స్థాపించడమే అని. సుందరేశ్వరుడు మీనాక్షికి వివాహ ప్రతిపాదన చేశాడు. ఇద్దరూ మధురకు వచ్చి వివాహ ఏర్పాట్లు చేశారు. దేవతలంతా, ఋషులంతా, దిక్పాలకులంతా హాజరయ్యారు. అమ్మవారికి అన్నయ్య రూపంలో మహావిష్ణువు వచ్చి కన్యాదానం చేశాడు. దేవేంద్రుడు, బ్రహ్మ, అగ్ని, వాయువు అందరూ సాక్షులుగా నిలిచారు. మధుర నగరం మొత్తం పుష్పాలతో అలంకరించబడింది. ఈ వివాహం తిరుకల్యాణం అని నేటికి పిలుస్తారు. తరువాత వివాహం తరువాత సుందరేశ్వరుడు, మీనాక్షి కలిసి మధుర రాజ్యాన్ని పాలించారు. అన్యాయం జరగనివ్వలేదు. శివపార్వతుల భక్తి పెరిగింది. వాణిజ్యం, కళలు, సాహిత్యం వికసించాయి. తర్వాత కాలంలో మీనాక్షి సుందరేశ్వరుల ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయంలో నేటికి ప్రతి ఏటా మీనాక్షి తిరుకల్యాణ ఉత్సవంగా జరుపుతారు.
ఇది భారతదేశంలో అత్యంత ప్రసిద్ధమైన దేవాలయాల్లో ఒకటి. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.